ఆంధ్రప్రదేశ్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TET కోసం దరఖాస్తులు నేటి నుండి ప్రారంభం కానున్నాయి. దరఖాస్తులు స్వీకరించడం నవంబర్ 23 వరకు కొనసాగుతుంది. ఈ ప్రక్రియకు సంబంధించి టెట్ కన్వీనర్ కృష్ణారెడ్డి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారని తెలిపారు. దరఖాస్తులు పూర్తి చేసిన తర్వాత డిసెంబర్ 3 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష డిసెంబర్ 10న రెండు సెషన్స్లో జరగనుంది. సెషన్ 1 ఉదయం 9:30 నుంచి 12 వరకు, సెషన్ 2 మధ్యాహ్నం 2:30 నుంచి 5 వరకు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి టీచర్ ఎలిజిబిలిటీ లభిస్తుంది. తద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుగా నియామకం అవ్వడానికి అర్హత కలుగుతుంది. ఫలితాలు జనవరి 19న విడుదల కానున్నాయి. దరఖాస్తులు చేయడానికి విద్యార్థులు అధికారిక వెబ్సైట్ tet2dsc.apcffs.in ను సంప్రదించవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోని అభ్యర్థులు సకాలంలో దరఖాస్తులు చేసి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం చాలా ముఖ్యమని టెట్ అధికారులు సూచిస్తున్నారు.